మాట్లాడే చెట్టు. అనగనగా అడవిలో ఒక పెద్ద చెట్టు ఉంది. గత కొన్నాళ్లుగా ఆ చెట్టు చేస్తున్న తపస్సు కారణంగా ఉన్నట్టుండి ఓనాడు ఆ చెట్టుకి చూడడం, మాట్లాడడం వచ్చేశాయి. అది మొదలు తనకు తెలిసిన విషయాలన్నీ ఎవరికన్నా చెప్పేయాలని దానికి ఆతృత పెరిగిపోయింది. ఎవరు కనబడతారా అని ఆరాటపడసాగింది. ఓ రోజు ఉదయాన్నే ఒకడు దూరంలో అటుగా వెళ్తూ దానికంట పడ్డాడు.
ఏమయ్యోయ్, ఇలారా
అంటూ కేక పెట్టిందా చెట్టు. ఉలికిపాటుతో అటు ఇటూ చూశాడా మనిషి. ఎవ్వరూ కనపడలేదు. తిరిగి నడవసాగాడు.
పిలుస్తుంటే అలా వెళ్ళిపోతావేమయ్యా, ఇలారా, ఓ మాట చెబుతాను
అని మళ్లీ పిలిచిందా చెట్టు. మాటలు చెట్టు నుండే వస్తున్నాయని గ్రహించగానే అతడి గుండె దడదడలాడింది. భయంతో వణికిపోతూ వెళ్ళి చెట్టు ముందు నుంచున్నాడు. అతడి అవస్థ చూసి దానికి బాగా నవ్వొచ్చింది.
కాకే భయపడలేదు, నీకెందుకయ్యా నన్ను చూస్తే అంత భయం
అన్నది ఆట పట్టిస్తూ ఆ చెట్టు. కాకా, కాకి ఎవరు అని అతడు ఎలాగోలా గొంతు పెగుల్చుకుని అడిగాడు.
రాణివారి వజ్రాలహారం పోయింది, నీకు తెలుసునా? ఊరు వాడా వెతికించి ఉంటారు, దొరికిందా?
ఆ ఆహారం దొరకలేదని నలుగురు చెప్పుకోగా నేను విన్నాను
ఎందుకు దొరుకుతుంది? దొరకదు, ఎందుకంటే అది నా దగ్గరే ఉంది కాబట్టి
అందా చెట్టు నవ్వుతూ. ఆ చెట్టు చెప్పేదాని మీద అతడికి ఆసక్తి కలిగింది.
ఒక కాకి రాణిగారి వజ్రాల హారాన్ని దొంగతనం చేసి ముక్కున కరుచుకుని ఎగురుకుంటూ వచ్చి నా కొమ్మపై వాలింది. అదేదో ఆహారం అనుకుని తెచ్చుకున్న ఆ కాకి హారాన్ని తినాలని చూసింది. అది ఎంతకీ కొరుకుడు పడక ముక్కు నొప్పి పట్టడంతో ఇక లాభం లేదనుకుని దాన్ని నా దగ్గరే వదిలి ఎగిరిపోయింది. అది సంగతి.
అంటూ అడగకుండానే గొప్పగా చెప్పిందా చెట్టు. రాణిగారి హారం గురించి వినగానే అతడి ఆనందానికి అంతేలేదు. ఇక ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా వేగంగా చెట్టు ఎక్కాడు. కొమ్మకు వేలాడుతున్న వజ్రాల హారాన్ని తీసుకున్నాడు. పట్టరాని సంతోషంతో కిందకి వచ్చాడు. మిలమిల మెరిసే హారాన్ని చూసుకుని మురిసిపోయాడు. రాజుగారికి ఇవ్వకుండా తనే స్వంతం చేసుకుందామని అనుకున్నాడు. కానీ ఇంతలో అతడికి అనుమానం వచ్చింది. చెట్టుకి వాగుడెక్కువ. ఈసారి కంటపడ్డ వాళ్ళకి కాకి హారం గురించే కాక తన గురించి కూడా చెబుతుంది. తనను చూసింది కాబట్టి ఎలాగో గుర్తుపెట్టుకునే ఉంటుంది. అందుకే ముందు ఈ చెట్టు నోరు మూయించాలి అనుకున్నాడు. వెంటనే ఒక గొడ్డలి తెచ్చి చెట్టును కొట్టడం మొదలుపెట్టాడు. పాపం, ఇప్పుడే మాటలు నేర్చిన చెట్టు తనను ఏం చేయవద్దంటూ ఎంతగానో బ్రతిమాలింది. అయినా ఏం లాభం? అతడు గొడ్డలితో నరికేయడంతో భోరున విలపిస్తూ నేలకూలింది.
ఈ కథలో నీతి ఏమిటంటే, అన్ని విషయాలు నాకే తెలుసంటూ ప్రతి ఒక్కరి దగ్గర మాట్లాడితే చివరికి నష్టపోయేది మనమే.
ఒక మంచి పావురం కథ.
ఒకానొకప్పుడు ఒక అడవిలో ఒక కాకి, ఒక పావురం ఉండేవి. పావురం ఉన్నంతలో తృప్తిగా ఉంటూ తన పిల్లలతో సంతోషంగా గడిపేది. దొరికిన గింజలను తను తన పిల్లలు తినగా మరికొన్ని గింజలు మరుసటి రోజుకు దాచిపెట్టుకునేది. అడిగిన వారికి సహాయం చేస్తూ అందరి చేత మంచిదని అనిపించుకునేది. కాకి మాత్రం అందరికీ పొగరుగా సమాధానం చెప్పేది. దొరికింది మొత్తం తినేసి రేపటి కోసం ఏమీ జాగ్రత్త పడకుండా ఇష్టం వచ్చినట్టు ఉంటూ అందరినీ అవమానపరుస్తూ ఉండేది. అనుకోకుండా ఒకరోజు అడవిలో పెద్ద గాలి వాన వచ్చింది. పాపం పావురం గూడు మొత్తం పాడైపోయింది.
అమ్మో, గాలి వాన ఉండే కొద్దీ పెరుగుతున్నాయే కానీ తగ్గడం లేదు. ఉండడానికి గూడు కూడా లేదు. నేను ఎలాగోలా ఉండగలను, కానీ ముక్కు పచ్చలారని నా పిల్లలు తడిసి చలికి వణికిపోతున్నారే. ఇప్పుడు ఏం చేయడం
అని ఆలోచించింది. దగ్గరలో ఉన్న కాకి గూడు కనిపించింది. పావురం తన పిల్లలతో కాకి ఇంటికి వచ్చి
కాకి మిత్రమా
అని పిలిచింది. బయటకు వచ్చిన కాకి
ఆ, ఎందుకు పిలిచావ్ అంది ఏమీ పట్టినట్టు.
మిత్రమా, గాలి వానకి నా గూడు మొత్తం పాడైపోయింది. పిల్లలు బయట చాలా అవస్థలు పడుతున్నారు. నేను నా పిల్లలు ఉండడానికి ఈ రాత్రికి కొంచెం చోటు ఇవ్వవా?
అని అడిగింది పావురం. దానికి కాకి పావురంతో
అయ్యో, మా ఇంట్లో నేను నా పిల్లలు ఉండడానికే చాలా ఇరుగ్గా ఉంది. ఇంకా మీకెక్కడ చోటు ఇవ్వాలి? వేరే ఎవరింటికైనా వెళ్ళి ఉండండి.
అని అంది. పావురం పాపం బాధపడుతూ తన పిల్లల్ని తీసుకుని వేరే ఇంటికి వెళ్ళి సహాయం అడిగింది. వాళ్ళు పావురానికి సహాయం చేశారు. తెల్లారి వర్షం తగ్గింది. పావురం తన పిల్లల కోసం మళ్ళీ ఒక గూడు కట్టుకుంది. దానికి మిగిలిన పక్షులు కూడా సహాయం చేశాయి. ఇదివరకటి కంటే ఈ గూడును చాలా గట్టిగా ఉండేలా చూసుకుంది. పావురం తన పిల్లలతో కొత్త గూటిలో సంతోషంగా జీవించసాగింది. ఇది ఇలా ఉండగా మళ్ళీ ఒకరోజు అడవిలో ఒక పెద్ద గాలి వాన వచ్చి కాకిగూడు మొత్తం పాడైపోయింది. వర్షం తగ్గేలా లేదు. పిల్లలు బాధతో అరుస్తున్నాయి. కాకి తన పిల్లలని తీసుకుని ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి తను తన పిల్లలు ఉండడానికి కొంచెం చోటు ఇవ్వమని బ్రతిమలాడింది. కానీ కాకి బుద్ధి తెలుసు కాబట్టి ఎవరూ లోనికి రానీయలేదు. ఆఖరిగా పావురం ఇంటికి వెళ్ళి తలుపు తట్టింది. పావురం తలుపు తీసి వర్షంలో తడుస్తున్న కాకి దాని పిల్లల్ని చూసి చలించిపోయింది.
అయ్యో మిత్రమా, ఏంటిది? వర్షంలో తడిస్తే అక్కడే ఉన్నారే, ముందు ఇంట్లోకి రండి.
అని ఉండడానికి చోటిచ్చింది. తర్వాత అన్నం కూడా పెట్టింది. వర్షం తగ్గాక కాకికి ఒక గూడు కట్టుకోవడానికి సహాయం చేసింది.
పావురం యొక్క గొప్ప మనసుకి, వ్యక్తిత్వానికి, సంస్కారానికి కాకి ఆశ్చర్యపడింది. గతంలో తను పావురానికి చేసింది తలుచుకుని సిగ్గుపడి క్షమాపణ అడిగింది. అప్పట్నుండి కాకి కూడా పావురంలా అందరితో కలిసిమెలిసి జీవించసాగింది. ఈ కథలో నీతి ఏమిటంటే, అపకారం చేసిన వాళ్లకు కూడా ఉపకారం చేయడమే గొప్పవాళ్ల లక్షణం అని.
అడవికి రాజైన నీలినక్క. అనగనగా ఓ అడవిలో ఓ నక్క ఉండేది. అది ఎప్పుడూ మిగిలిన జంతువులకు భిన్నంగా ఉండాలని తాపత్రయపడేది. అన్నీ అడవిలోనే ఉంటూ వేటి పని అవి చూసుకుంటూ ఉంటే ఈ నక్క మాత్రం అప్పుడప్పుడు ఆ అడవిని ఆనుకుని ఉన్న ఊళ్ళోకి వెళ్ళి సరదాగా షికార్లు కొట్టి వచ్చేది. అలా ఓ రోజు వీధుల్లో తిరుగుతున్న నక్కను కుక్కలు చూశాయి. కుక్కలు అరుచుకుంటూ తన వైపే రావడం గమనించిన నక్క, అమ్మో, ఈ ఊర కుక్కలకు దొరికానో నా పిక్కను పీక్కు తింటాయి, ఎలాగోలా వీటి నుండి తప్పించుకోవాలి అని పరుగు తీసింది. అలా పరుగు పెడుతున్న నక్క ఒక చోట బట్టలకు నీలిరంగు వేసే తొట్టె కనిపిస్తే అమాంతం అందులోకి దూకింది. అటుగా వచ్చిన కుక్కలు అంతా వెతికి నక్క ఎక్కడా కనిపించకపోయేసరికి తిరిగి వెళ్ళిపోయాయి. తర్వాత నెమ్మదిగా తొట్టెలోంచి బయటకు వచ్చిన నక్క తన ఒంటికి మొత్తం నీలిరంగు అంటుకుని అదొక వింత జీవిలా మారిపోయింది. మళ్ళీ కుక్కలు ఎక్కడ వెంటపడతాయేమోనని వేగంగా అడవిలోకి పరిగెత్తింది. అడవిలోని ఇతర జంతువులన్నీ కూడా నీలం రంగులో వింతగా కనపడుతూ పరుగున వస్తున్న ఆ నక్కను చూసి హడలిపోయాయి. అదేదో విచిత్రమైన జంతువు ఇటే వస్తుంది. అది దగ్గరకు వస్తే ఏం ప్రమాదం ముంచుకొస్తుందో, పారిపోండి పారిపోండి అంటూ ఏనుగు అరవడంతో అన్నీ తలో దిక్కు పరుగు తీశాయి. తన మిత్రులంతా తనని చూసి పారిపోతుండటంతో నక్కకి అయోమయంగా అనిపించింది. తర్వాత పరుగెత్తి పరుగెత్తి ఉండడం వల్ల దాహం వేయడంతో ఒక కొలను వద్దకు వెళ్ళి నీరు త్రాగుతుండగా నీటిలో తన ప్రతిబింబం చూసుకుని నక్క ఉలిక్కి పడింది. ఓహో, ఈ కారణంగానా నా మిత్రులంతా నన్ను చూసి భయపడి పారిపోతున్నారు. వాళ్ళందరినీ ఓ ఆట ఆడుకోవడానికి ఇదే సరైన సమయం అనుకుంది నక్క. అత్యవసరంగా జంతువులన్నీ సమావేశమయ్యాయి. అడవిలోకి ఏదో వింత జంతువు ప్రవేశించింది. దాన్ని ఎంత తొందరగా నిలువరించగలిగితే అంత త్వరగా ప్రశాంతంగా నిద్రపోగలుగుతాం మృగరాజా. అదే నేను ఆలోచిస్తున్నాను. ఆ వచ్చింది ఎవరో, దాని బలం బలగం ఏంటో సరిగ్గా అంచనా వేసి ముందడుగు వేయకపోతే అందరం దెబ్బైపోతాం అని సింహం అనగానే, సింహం చెప్పింది నిజం, నన్ను తక్కువగా అంచనా వేయొద్దు అంటూ గంభీరంగా పెద్ద బండ మీదకి వస్తున్న నీలినక్కను చూసి అన్నీ పారిపోబోతాయి. ఆగండి, ఎవరూ భయపడొద్దు, నేను చెప్పేది వినండి. అన్నీ ఎక్కడివెక్కడే స్తంభించిపోయి బిక్కుబిక్కుమంటూ నక్క చెప్పేది వినసాగాయి. ఆ దైవం మిమ్మల్ని అందరినీ పరిపాలించమని నన్ను పంపించాడు. నేను మీ రక్షకుడిని. ఇక నుంచి మీరు వేటాడినది ముందుగా నాకు సమర్పించుకోవాలి అని తన గురించి గొప్పలు చెప్పుకుంది నక్క. నక్క చెప్పింది నిజమేనని నమ్మిన జంతువులన్నీ ఆనాటి నుండి ముందుగా తమ నాయకుడైన నక్కకు సమర్పించుకుని తరువాతే అవి ఆరగించేవి. ఈ కొత్త రకం సేవలతో నక్క రాజభోగాలు అనుభవించేది. అలా రోజులు గడిచిపోతుండగా ఒకానొక రాత్రి నక్కలన్నీ ఊలలేయడం ప్రారంభించాయి. ఆ అరుపులు విన్న నీలిరంగు నక్క కూడా ఉత్సాహంగా ఊలవేయడం మొదలుపెట్టింది. ఊలవేయడం నక్కల సహజ లక్షణం. అనుమానం రావడంతో ఏనుగు తొండంతో నీళ్లను నక్కపై కుమ్మరించింది. దాంతో నీలిరంగు పోయి నక్క నిజస్వరూపం బయటపడింది. జంతువులన్నీ ఆగ్రహంతో రగిలిపోయాయి. సింహం కోపంగా, ఇంతకాలం మనల్ని నమ్మించి మోసం చేసిన దాన్ని వదలొద్దు, బుద్ధి చెప్పండి అనడంతో పారిపోబోతున్న నక్కను జంతువులన్నీ వెంబడించి మరీ కొడతాయి. ఈ కథలో నీతి ఏమిటంటే అబద్ధాలను ఎక్కువ కాలం దాచి ఉంచలేము.